లేదండి, నేనే పార్టీ మారట్లేదు. మా అమ్మగారు మారరు, నేను మారమండి. ఇద్దరు ఒకటే మాట ఉంటుంది. మేమేం పార్టీలు మారం. మేము ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి మారింది ప్రత్యేక పరిస్థితుల వల్ల మారినాం, కానీ రాజకీయ అవసరాల కోసం, పదవుల కోసం మారలేదు. దానికి ఆ మానసిక సంస్కృతి కూడా మాకు లేదు. ఎన్నికల ముందు నుంచి చూస్తున్నాం, ఏది అసెంబ్లీ ఎన్నికల ముందు నుంచి, అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా చూస్తున్నాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. ఒక ప్రచారం ఏంటంటే ఢిల్లీ లిక్కర్ పాలసీలో ఉన్న కేసుని తప్పియడానికి కేసీఆర్ గారు బీజేపీతో లాలూచిపడ్డారు, అందుకే బీజేపీ మీద కొట్లాడతలేడని అప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు, లేదా ఎలక్షన్స్ అయిపోయినాక బీజేపీతో కలుస్తాడని అప్పుడు, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత బిడ్డ జైలు ఉన్నది కాబట్టి బిడ్డను తప్పియడానికే పార్లమెంట్ సీట్లలో కాంప్రమైజ్ అయ్యండి బీజేపీతోనని కేసీఆర్ గారి మీద కాంగ్రెస్ పార్టీ పదే పదే ప్రచారం చేయడం మనం ఆ సంవత్సరం నుంచి చూస్తున్నాం నిన్నటి వరకు. నిన్న బెయిల్ పిటిషన్ కూడా కవిత గారిది రద్దయింది. 120 రోజులు దాటుతున్నది మా ఆడబిడ్డ జైల్లో ఉండి. నిజానికే బీజేపీతో మేము సంజాయిషి చేసుకొని ఉంటే, కాంప్రమైజ్ చేసుకొని ఉంటే కవితమ్మ ఎందుకు జైల్లో ఉంటుందని అడుగుతున్నాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి మీద, తెలంగాణ ప్రజల మీద అక్కసు వెళ్లగట్టుకుంటున్నాయి ఈ రెండు జాతీయ పార్టీలు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ గారిని రాజకీయంగా ఇబ్బంది పడితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు కూడా ఇబ్బంది పడతారు అనే విషయం ఎప్పటి నుంచో చెప్తున్నాం, మళ్ళీ చెప్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ యొక్క ప్రజల యొక్క శ్రేయస్సు కోరే కవచము.